అలాగే వేదిక పైన ఉన్నటువంటి నాతోటి కలీగ్స్ అందరికీ, ఈ వివిధ పుర ప్రముఖులకు, అలాగే మా సిబ్బందికి, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడున్న అందరి నేను 10th class, Vishwanath 9th class. అప్పటి నుంచి కూడా ఒకటే స్కూల్లో మేము చదువుకున్నాం కాబట్టి మాకు అప్పటి నుంచి కూడా మా స్నేహం ఇలా కొనసాగుతూ ఉంది. మేము ఈ విషయం ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలి అంటే, ఏ స్కూల్లో అయినా 10th class వాళ్ళు స్కూల్ లీడర్గా ఉంటారు, కానీ మా school leader Vishwanath Reddy 9th class, school people leader అనేవాళ్ళు. అప్పుడు ఆ స్కూల్ పీపుల్ లీడర్ విశ్వనాథరెడ్డి ఉండేవాడు. కారణం ఎందుకు చెప్తున్నామంటే, ఆ రోజు నుంచే లీడర్షిప్ క్వాలిటీస్ అనేది విశ్వాలో చాలా పకడ్బందీగా ఉన్నాయి. ఎందుకంటే విశ్వారెడ్డి పనిచేసిన ప్రతి ప్రదేశంలోనూ ఒక సమర్థవంతమైన పోలీసు అధికారిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అదేవిధంగా మా పోలీసు వ్యవస్థ కూడా ఏ స్థాయిలో ఏ పోస్టింగ్లో పనిచేసినప్పటికీ కూడా మా పోలీస్ వ్యవస్థ యొక్క ఇమేజ్ పెంచే విధంగా పనిచేస్తున్నాడు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా విశ్వారెడ్డితో కలిసి మేము చదువుకున్నందుకు, విశ్వారెడ్డితో కలిసి పనిచేస్తున్నందుకు మేము సగర్వంగా గొప్పగా చెప్పుకునే స్థాయికి ఎదుగుతాడని మనస్ఫూర్తిగా బలంగా నేను విశ్వసిస్తున్నాను. అలాగే విశ్వ వాళ్ళ నాన్న, మా ఫాదర్, మేమంతా కూడా చిన్నప్పటి నుంచి మాకు తెలిసిన వాళ్ళమే కాబట్టి విశ్వ గురించి కూడా మేము చాలా గర్వంగా చెప్పుకుంటాం. రాబోయే రోజుల్లో కూడా మా పోలీసు వ్యవస్థ కూడా విశ్వారెడ్డి చూసి ఇంకా గొప్పగా గర్వపడుతుంది. మీలాంటి ఎందరో వ్యక్తుల యొక్క మన్ననలు భవిష్యత్తులో పొంది ఖచ్చితంగా మా వ్యవస్థకు ఇంకొద్దిగా గుర్తింపు తెస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.